హృదయము అన్నిటికంటే మోసకరమైంది, ఘోరమైన వ్యాధి. కాబట్టి హృదయాన్ని శుద్ధ హృదయం కలిగి ఉండాలి. ఒక భక్తుడు పాట రాసి, శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము, నాలోనా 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 శుద్ధ హృదయం కలుగ చేయుము, శుద్ధ హృదయం కలుగ చేయుము. దేవునికి మహిమ కలుగును. పరిశుద్ధమైన హృదయం, మంచి హృదయం. మత్తయి భక్తుడు కూడా 5వ అధ్యాయంలో మాట్లాడుతాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూశారు. కాబట్టి ఆ ఆత్మశుద్ధి, ఆత్మశుద్ధి లేని ఆచారం, భాండశుద్ధి లేని పాకం వేలని మరి కవులు రాసినట్లుగా ప్రియులారా, మంచి హృదయం, పూర్ణ హృదయంతో ఆయనను ఆరాధించాలి. శుద్ధ హృదయం కలిగి ఉండాలి. అంటే నీ మనసులో, నీ ఆత్మలో దేవుని వెలుగు ఉండాలి, చీకటి ఉండకూడదు. నీ హృదయం శుద్ధి లేదంటే ఎలా ఉందంట? చీకటితో నిండు. నీ హృదయం శుద్ధి లేదంటే నీ హృదయం ఎలాగుందంట? చీకటితో నిండి, సాతానుతో నిండి, కపటంతో నిండి ఉంది, హృదయం మోసంతో నిండి ఉంది. కాబట్టి వాటన్నిటినీ నువ్వు తీసివేసుకోవాలి. తీసివేసుకోవాలంటే నీ వల్ల కాదు. కాబట్టి హృదయంలో ఏముందంట? మత్తయి సువార్తలు 15వ అధ్యాయంలో హృదయం నిండును దాన్ని బట్టి నీ నోరు మాట్లాడును. హృదయంలో ఏమున్నాయంట? దురాలోచనలు ఉన్నాయంట, నరహత్యలు ఉన్నాయంట, వ్యభిచారం ఉంటాయి, జారత్వాలు, కలహములు, విమతములు, భేదములు, అల్లరితో కూడిన ఆటపాటలన్నీ కూడా హృదయంలో ఉన్నట్లుగా మత్తయి భక్తుడు 15వ అధ్యాయంలో ఇలా తెలియజేస్తున్నాడు. విందాం. 15వ అధ్యాయం 19వ వచనం. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండియే వచ్చును.
హృదయంలో నుండి
ఇవి మనిషిని అపవిత్రపరచును కానీ చేతులు కడుక్కొనక భోజనం అపవిత్ర పరచదని చెప్పింది. కాబట్టి హృదయంలో మోసకరమైనది ఎందుకు అంటున్నాడంటే హృదయం నిండా ఇవన్నీ దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు, ఇవన్నీ కూడా హృదయంలో. కాబట్టి నీ నోటి నుండి నిండు దాన్ని బట్టి నీ హృదయం మాట్లాడును అని ఆ మాటలు. కాబట్టి ప్రియులరా, కాబట్టి హృదయం శుద్ధిగా ఉండాలి.
అని దేవుడు మాట్లాడుతాడు. బాగు చేసుకోవాలంటే నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్దకు వస్తేనే ఆయన నీ ఆత్మను, నీ హృదయాన్ని, నీ మనస్సును బాగు చేయగలిగినటువంటి వారు ఆయన ఒక్కరు మాత్రమే. కాబట్టి ఆయన యొద్దకు వద్దాం. ఆయన యొద్ద ప్రభువా నన్ను క్షమించు, నా హృదయము శుద్ధిగా లేదు, నా హృదయం నిండి ఇవన్నీ తీసేయమని ప్రార్థన చేసుకుంటే నీ హృదయాన్ని ఆయన బాగు చేస్తాడు. కాబట్టి హృదయం అన్నిటికంటే మోసకరమైందంట, ఘోరమైన వ్యాధి గలదంట పిల్లలు.
అది వ్యాధి
కాబట్టి దాన్ని మనం ఏం చేయాలంటే నీ హృదయాన్ని ఆయనకి ఇవ్వాలి. ఏం చేయాలంట అంటే దావీదు అంటాడు, పాపం చేసిన తర్వాత, శాపాన్ని కొని తెచ్చుకున్న తర్వాత తను తను ఒప్పుకుంటాడు, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగుచే, నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనంగా పుట్టించమని 51 కీర్తన 10 వచనంలో ఆయన మాట్లాడు.
శుద్ధ హృదయం కలుగు, స్థిరమైన మనసు నూతన
నా అందు శుద్ధ హృదయం కలుగు చే ప్రభా అని ఆయన వేడుకుంటున్నాడు. అయ్యా నా హృదయంలో ఇలాంటి చీకటి అలుముకుందయ్యా, తీసివేయమని, నా పాపాన్ని క్షమించమని, నీ యొద్ద నుండి త్రోసివేయద్దే, నీ పరిశుద్ధాత్మను తీసివేయద్దే అని చెప్పేసి దావీదు వేడుకుంటున్నట్లుగా మనం కూడా ప్రభువుని వేడుకుంటే నీకు మంచి హృదయాన్ని ఇస్తాడు, మంచి మనసుని ఇస్తాడు, మంచి చేతులు, నిర్దోషమైన చేతులు ఇస్తాడు. అలా అప్పుడు నువ్వు దీవించబడతావు. కాబట్టి ఎలాంటి వారు దీవించబడతారంట? ఎలాంటి వారు దీవించబడతారు?
యథార్థమైన
ఎలాంటి వారు దీవించబడతారు? వాళ్ళకి వ్యర్థమైన దాని మీద మనసు పెట్టుకుని ఉండే వాళ్ళను దేవుడు దీవిస్తాడు.
కపట ప్రమాణం చేయి.
కపటమైన ప్రమాణం చేయని వారిని దేవుడు దీవిస్తాడు. నిర్దోషమైన చేతులు కలిగిన వారిని, శుద్ధ హృదయం కలిగిన వారిని వాడు యెహోవా వలన ఆశీర్వాదం. ఎవడు ఆశీర్వాదం ఉందారంట? ఇలా ఉన్న వాళ్ళే ఆశీర్వదించబడతారు. రెండవది, ఎవరు ఆశీర్వదించబడతారు? 100 కీర్తన గ్రంథం చూడండి. ఆశీర్వాదం అంటే ఏంటో చెప్పాము, ఎవరిస్తారు ఆశీర్వాదం అని మనం తెలుసుకున్నాం. మూడోది, ఎలా ఉంటే ఆశీర్వదించబడతామో పరిశుద్ధ గ్రంథం నుంచి మనం ధ్యానించుకుంటాము. మూడోది, ఎలా ఉంటే ఆశీర్వదించబడతామంట ఒకసారి చూద్దామా? మనం ఆశీర్వాదమునకు వారసుల ఊటికి మనం పిలువబడ్డామని లేఖనాల్లో మనం చూస్తున్నాం ప్రియులారా. ఎవరు ఇంకా ఎలా ఉంటే ఆశీర్వదించబడతాడంటే 100 కీర్తన గ్రంథం, పేపర్లన్నీ నలిగిపోయినాయి. 127వ కీర్తనలో ఒకసారి మనం చూస్తే 128 మొదటి వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టతను అనుభవించెదవు.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల నడుచువారందరూ ధన్యులు.
సరే, చివరికి వద్దాం. చివరి లాస్ట్కి వస్తే ప్రియులరా, 5వ వచనంలో సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలమంతా యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు, నీ పిల్లల పిల్లలను చూసేదవు.
ధన్యులు. జీవితకాలం అంతయు యెరూషలేములో క్షేమము,
కాబట్టి సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
ఇశ్రాయేలు సమాధానం
కాబట్టి ఇక్కడ కూడా మనకు అర్థం, ఎవరు ఆశీర్వదిస్తారు? యెహోవా మాత్రమే ఆశీర్వాదాలు ఇచ్చేది. అది ఫిజికల్ కానీ, స్పిరిచువల్ కానీ, మెంటల్ కానీ ఆయనే ఆశీర్వాదాలు. భౌతిక సంబంధమైన ఆశీర్వాదం, మానసిక సంబంధమైన ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఇచ్చేది ఆ యెహోవాని మనకు దేవుడని అర్థమవుతుంది. ఎలాంటి వారికి ఇస్తారంట? వ్యర్థమైన వాటి మీద మనసు పెట్టుకున్న వాళ్ళకి, కపటముగా ప్రమాణం చేయని వారికి, నిర్దోషమైన చేతులు కలిగిన వారికి, శుద్ధ హృదయం కలిగిన వారికి యెహోవా ఆశీర్వాదం ఇస్తాడు. రెండవది ఎవరికి ఆశీర్వదిస్తాడంట? దేవుని యందు భయభక్తులు గల వారికి ఆయన తన ఆశీర్వాదాలు ఇస్తాడని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు చేతుల కష్టాలను అనుభవిస్తారు. ఆ తర్వాత పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారు. లోగిడి భార్య ఫలించు ద్రాక్ష వల్లిగా ఆ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారని వాడు యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఇలాగా 4 వచనం కూడా, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదించబడును. సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించు, జీవితకాలం అంతా యెరూషలేము క్షేమం కలుగుట చూచెదవు, నీ పిల్లలు పిల్లలు ఇజ్రాయెల్ మీద సమాధానం ఉండును గాక.
చేసేది ఇస్తారు.
అవును ప్రియులారా, కాబట్టి భయభక్తులు కలిగిన వారు దేవుని ఆశీర్వాదం పొందుకుంటారు. కాబట్టి భయభక్తులు కలిగిన వారు ఇలాగ ఆశీర్వదించబడతారని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఎవరు ఆశీర్వదించబడతారంటే భయభక్తులు నీకుంటే ఏ మేలు కొదువు ఉండదు అంటున్నాడు. భయభక్తులు ఉంచువానికి ఆయన ఏ మేలును చేయక మానడు అంటున్నాడు.
కొదవ.
యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము, యెహోవా పేరిట చూడ ఆశీర్వాదమును గాక. కాబట్టి మరొక వచనం 118వ కీర్తనలో మనం చూస్తే ఎవరు ఎలాగ ఉంటే ఆశీర్వదించబడతారు, ఎవరు ఆశీర్వాదం పొందుకుంటారంటే 25, 26 వచనం, 118, 25, 26 వచనాల్లో ఇలా లేఖనాలు సెలవిస్తున్నాయి. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము, యెహోవా పేరట వచ్చేవాడు ఆశీర్వాదం నందును గాక. యెహోవా మందిరములో నుండి మిమ్మల్ని దీవించుచున్నాను. యెహోవాయే దేవుడు, ఆయన మనలను వెలుగును అనుగ్రహించి ఉన్నాడు.
దేవుడు ఆయన వెలుగు
ఉత్సవ బలి పశు తాళ్లతో బలిపీఠ కొమ్ములకు కట్టుడి. నీవు నా దేవుడవు, నేను నిన్ను కృతజ్ఞతాస్తుతులు చెల్లించును. నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచెదను. యెహోవా యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞ కృప నిరంతరం నిలుచుంది, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. కాబట్టి ప్రియులరా, ఎవరు ఆశీర్వదించబడతారండి? ఎవరు ఆయన ఆశీర్వాదాలు పొందుకుంటారు? భయభక్తులు కలిగి ఉంటే ఆశీర్వాదాలు పొందుకుంటారు. రెండోది, ఆయన పేరిట వచ్చేవాడు ఆశీర్వాదం. ఎవడైతే ప్రియులారా గమనించండి, ఆయన నామములో వస్తారో వాళ్ళు కూడా ఆశీర్వాదాలు పొందుకుంటారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియులారా, మూడు రకాల విషయాలు మనం ఇంకా విషయాలు ఉన్నాయి కానీ సమయం చాలదు. కాబట్టి ఎవరు ఆశీర్వదించబడతారంటే వ్యర్థమైన దాని మీద మనసు పెట్టని వాడు, కపటంగా ప్రమాణం చేయని వాడు, నిర్దోషమైన చేతులు కలిగిన వాడు, శుద్ధ హృదయం కలిగిన వాడు ఆశీర్వదించబడతారు. రెండవది, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఆశీర్వదించబడతాడు. మూడోది మనం గమనిస్తే యెహోవా పేరిట వచ్చేవారు ఆశీర్వదించబడతారు. గమనించండి ప్రియులారా. నాలుగు విషయాన్ని కూడా గమనిద్దాం. ఎవరు ఆశీర్వదించబడతారు? సరే, ఇవి చాలా లేట్ అయిపోయింది, గమనించండి. కాబట్టి ఇలాగా ఉన్నప్పుడు మనకు ఆశీర్వాదాలు వస్తాయని బైబిల్ గ్రంథంలో మనం తేటగా తెలుసుకుంటున్నాం. కీర్తనకాడు 24వ కీర్తనలో భక్తుడైనటువంటి దావీదు కీర్తనకాడు ఇలాగా మనకు పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆశీర్వాదాలు ఇలా వస్తాయని తెలియజేస్తుంది. కాబట్టి ఆశీర్వాదం అంటే ఏంటి? భౌతికంగా, ఆత్మీయంగా వర్ధిల్లటమే ఆశీర్వాదం. సమృద్ధి కలిగి ఉండటం ఆశీర్వాదం. భౌతిక సంబంధం ఆశీర్వాదం. కానీ ఎవరు ఇస్తారు ఆశీర్వాదం అంటే దేవుడే ఇస్తాడు. యెహోవాలనే ఆశీర్వాదించబడతాం. తర్వాత ఎవరిస్తారు ఆశీర్వాదం? తన ప్రవక్తలలో నోటిలో ఉంచుతాడు పిల్లలను దీవించమని. రెండో, తండ్రి తల్లిదండ్రులను తండ్రి నోట్లో ఉంచుతాడు ఆశీర్వాదం. దేవుని నోటిలో ఉన్నట్లుగా తండ్రి నోట్లో కూడా ఆశీర్వాదాలు ఉంచుతాడు. తల్లిదండ్రులు దీవించిన వారు దీవించబడతారు. ఆ తర్వాత యాజకుల యొద్ద ఆశీర్వాదాలు ఉంచుతాడు. కాబట్టి మనం వాళ్ళ ద్వారా మనం ఆశీర్వదించబడతాం దేవుని ద్వారా. ఆ తర్వాత ఎలా ఉంటే ఆశీర్వదించబడతామంటే మరి వ్యర్థమైన దాని మీద మనసు పెట్టకుండా నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయం కలిగి ఉండేవాడు పైన కదా మాట్లాడు. తర్వాత భయభక్తులు కలిగిన వారు ఆశీర్వదించబడతారని దేవుని వాక్యం. ఆయన పేరిట వచ్చేవారు ఆశీర్వదించబడతారని దేవుని వాక్య భాగం మనం చూస్తున్నాం పిల్లలు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా మనం గమనిస్తే ఎవరు ఆశీర్వదించబడతారు? చాలా మాటలు ఉన్నాయి. ఎలా ఉంటే ఆశీర్వాదం పొందుకుంటామో దేవుని లేఖనాల్లో చాలా విషయాలు ఉన్నాయి. అవి సమయం చాలదు. ఇంకా ఎవరు ఆశీర్వదించబడతారంట? ఏమన్నాడు ఇక్కడ? యెహోవా మమ్మను మరిచిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును.
ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. ఆయన తన పిల్లలను పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని ఆశీర్వదించును. యెహోవా మిమ్మను మీ పిల్లలను వృద్ధి పొందించును. దేవునికి భూమి ఆకాశమును సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు. కాబట్టి ప్రియులారా గమనిస్తే ఇక్కడ కూడా భయభక్తులు కలిగిన వారు ఆశీర్వదించబడతారని లేఖనాలు. ఇంకా ఆయనను ఇశ్రాయేలురా యెహోవాను నమ్ముకొనుడి కదా, దేవుని నమ్ముకున్న వారిని ఆశీర్వదిస్తారు. అర్థమైందా? దేవుని, నిజమైన దేవుని నమ్ముకున్న వారిని ఆశీర్వదిస్తారు. మూగ విగ్రహములను నమ్ముకొనకుండా, ఆ లోక సంబంధమైన దేవతలను దేవుళ్ళని మనం నమ్మకుండా, నిజమైన దేవుడని ఆయన తెలుసుకొని ఆయన నమ్ముకుంటే వారికి ఆశీర్వాదం. ఇశ్రాయేలీయులారా యెహోవాను నమ్ముకొనుడి, 9వ వచనంలో. ఆయన వారికి సహాయము, వారికి కేడెము. అహరోను వంశస్థులు యెహోవాను నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడెము. యెహోవా యందు భయభక్తులు గలవారా యెహోవా యందు నమ్మిక ఉంచుడి, ఆయన వారికి సహాయం, వారికి కేడెము. యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును. కాబట్టి ఇశ్రాయేలును ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. ఇశ్రాయేలీయులు ఎవరంటే మార్పు చెందినవారు, తన మనసు మార్చుకున్నవాడు, ప్రవర్తన మార్చుకున్నవాడు ఇశ్రాయేలు. ఆయన పిల్లలు, ఆయన పిల్లలైతే మనం వారసులు అవుతాం. కాబట్టి ఆ ఆశీర్వాదాలకు వారసులు అవుతాం. కాబట్టి ఇశ్రాయేలులను ఆశీర్వదిస్తారు, అహరోను వంశస్థులను, అహరోను వంశస్థులను ఆశీర్వదిస్తారు. ఎందుకంటే వారు తన దేవుడైన యెహోవాను నమ్ముకొని ఉన్నారు. కాబట్టి ఎవరిని ఆశీర్వదిస్తారంటే నిజమైన దేవుని నమ్ముకుంటే మనకు ఆశీర్వాదాలు ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును. కాబట్టి ప్రియులారా, 4 విషయాలు మనం ధ్యానించుకున్నాం, మంచిది. అలాగా ఆశీర్వాదాలు మనకు దేవుడు అనుగ్రహిస్తాడని అర్థం ప్రియులారా. సరే, ఆశీర్వాదాలు మనం ఎన్ని రకాలంటే 2 రకాలని ధ్యానించాం. ఒకటి భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు, రెండవది మనసుకు సంబంధించిన ఆశీర్వాదం, మెంటల్ బ్లెస్సింగ్స్. మూడోది spiritual blessings. Physical blessings, mental blessings, spiritual blessings, 3 రకాల ఆశీర్వాదాలు. మానసిక సంబంధమైన ఆశీర్వాదాలు ఉండాలి, అవి కూడా కావాలి. అవి లేకపోతే మనసు అడియాశలు వెళ్ళిపోయి నేను నాశనం తీసుకెళ్ళుద్ది. అంటే నీ మనసు దేవుడే కంట్రోల్ చేయాలి. నీ మనసును ఆయన చేతిలో ఉంచినప్పుడు, నీ మనసులో ఆయనకు చోటు ఇచ్చినప్పుడు దేవుడు నిన్ను మానసిక సంబంధమైన ఆశీర్వాదాలు ఇస్తాడు. కాబట్టి భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు, రెండోది మనం ధ్యానిస్తే మెంటల్ మానసిక సంబంధమైన ఆశీర్వాదం, మూడోది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు మనం ధ్యానించాం. ధనధాన్యాలు, వెండి బంగారాలు, పిల్లలు, ఇండ్లు, వాకిళ్ళు, పొలము, ఐశ్వర్యము, ఇవన్నీ కూడా భౌతిక సంబంధమైన ఆశీర్వాదం. ఇవి కూడా అవన్నీ భయభక్తులు గలవారికి ఆయన ఇస్తానని లేఖనాల్లో చూస్తున్నాం. కాబట్టి ఆ రెండవది మానసిక సంబంధం ఆశీర్వాదం. ఎప్పుడైతే నీ మనసులో దేవుని చోటిస్తావో, నీ మనసును స్థిరంగా ఆయన ఉండి నిన్ను కంట్రోల్ చేస్తాడు. నీ మనసును నువ్వు స్వాధీనపరుచుకునేటట్లు చేస్తాడు. ప్రాకారం లేని పురమెంతో తన మనసును అణుచుకుని లేని వాడు కూడా అలాంటి వాడే అని మాట.